ప్రస్తుతం మనతో ఉన్నారు హిందూ జనశక్తి అధ్యక్షులు లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మీ గురించి చెప్పండి, క్రిస్టియన్గా ఎలా వెళ్ళారు, మళ్ళీ హిందూగా ఎలా మారారు?
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను క్రిస్టియానిటీలోకి మారటం అంటే అదొక పెద్ద కథ అండి. ఎందుకంటే నేను క్రిస్టియానిటీలోకి మారిన విషయం, మారిపోయి దానిలో పీకల్లోతు దిగిపోయే వరకు నాకే తెలియదు. ఎందుకంటే ఒక స్టూడెంట్గా ఉన్న నేను కంబైన్ స్టడీస్ కోసమని ఒక క్రిస్టియన్ ఫ్రెండ్ ఇంటికి వెళుతూ ఉన్నప్పుడు అక్కడ నాకే తెలియకుండా వాళ్ళ మదర్ చదువుకునేటప్పుడు, లేకపోతే చదువు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు, లేదా బయటికి వెళ్తున్నప్పుడు ఇద్దరం కలిసి ఆవిడ ఒక మాట అడిగేవాళ్ళు, ప్రేయర్ చేస్తాను కూర్చోండి అని చెప్పేసి అనేవాళ్ళు. సరే ప్రేయరే కదా, నేను అప్పుడు హిందూగా ఉన్నా. హిందూగా ఉన్న నాకు సహజంగా ఒక లక్షణం ఉంటుంది, అన్ని మతాలని గౌరవించాలి, ఎవరి మతం అయితే ఇంట్లో 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఏముంది అని చెప్పేసి అలా కూర్చొని ప్రార్థన చేయించుకోవడం అలవాటైంది.
ఎస్,
కొద్ది రోజులు పోయిన తర్వాత నాకే తెలియక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంటే నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళిపోతున్నాను నేను బయటికి, కాబట్టి నాకు ప్రేయర్ చేయండి, త్వరగా బయలుదేరాలి, నేనే అడగటం మొదలు.
అడిక్ట్ అయిపోయారు.
అలా మారుతూ తెలియకుండానే అట్లా ప్రేయర్కి అలవాటు అయిపోయాను. తర్వాత చర్చికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు పిలిచేవాళ్ళు, ఈ వీక్ రావచ్చు కదా, ఖాళీగానే ఉన్నావు కదా, సరదాగా వెళ్దాం కదా, బాగుంటుంది అది ఇది అనేవాళ్ళు. ఎస్ నిజంగానే వెళ్తే ఏముంది, కాసేపు ఇక్కడ కూర్చుంటాం, వాళ్ళు చెప్పే మాటలు వింటాం అని చెప్పి అనుకునేవాడిని, వెళ్తూ ఉండేవాడిని. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదేదో చెప్తూ ఉండేవాళ్ళు. ఆ ఏజ్కి నాకు ఇంటర్మీడియట్ ఏజ్లో వింటుంటే బాగుండేది, వింటూ ఉండేవాడిని. అక్కడి నుంచి ఈవినింగ్స్ అయిన తర్వాత సండే స్కూల్ అని చెప్పేసి కాసేపు ప్రార్థన చేయించడం, లేకపోతే బైబిల్కి సంబంధించిన కథలు ఏవో చెప్పడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. అలా వాటి నుంచి నేర్చుకుంటున్నాను. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి పళ్ళు పంచిపెట్టడం, లేదా రోడ్ల మీద దుప్పట్లు పంచిపెట్టడం ఇట్లా అనేవాళ్ళు. బహుశా క్రైస్తవ్యం అంటే సేవ అంతా చేయటమే కావచ్చు, ఇదేదో చాలా బాగుంది, మంచి మార్గం కదా అని చెప్పేసి నేను కూడా అనుకుని ఇక అడగకుండానే చర్చికి వెళ్ళటం కానీ, చర్చ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం కానీ చేస్తూ ఉన్నాను. ఇక కొన్నాళ్ళు పోయిన తర్వాత వీడికి కన్ఫామ్గా హిందూ ధర్మంలోకి వచ్చేసాడు, ఈ హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవంలోకి వచ్చేసాడని ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు నాకే మెల్లమెల్లగా ఇంజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. హిందూ ధర్మంలో దేవతలు ఎట్లా ఉంటారు, దేవుళ్ళు అట్లా ఉంటారు, లేకపోతే మీ దగ్గర మూఢనమ్మకాలు ఎట్లా ఉంటాయి, ఈ ఇంకేంటి క్షుద్ర పూజలు, దెయ్యాలు, భూతాలు అంటే చెప్తూ ఉండేవాళ్ళు. సరే నిజంగానే ఓకే, అప్పటికే కొంత నమ్మకంలో ఉన్నాను కాబట్టి క్రిస్టియానిటీ పట్ల ఓకే నిజమే కావచ్చు అది ఇది అని చెప్పేసి అనుకున్నాను. అలా నాకు తెలియకుండా నేనే క్రిస్టియానిటీలోకి వెళ్ళిపోయి హిందూ దేవుళ్ళని తిట్టే అంత స్థాయికి దిగిపోయి, ఆ దిగిపోయిన తర్వాత నేను అదే వాదనలో ఉంటూ క్రిస్టియానిటీని నెత్తిన పెట్టేసుకుని హిందువుల్ని రకరకాలుగా అవమానించేవాడిని. ఈవెన్ మా చుట్టాల ఇళ్లలో పెళ్ళిళ్ళు జరుగుతున్నా, లేకపోతే వేరే కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే కూడా నేను చాలా అక్కడిగా మాట్లాడేవాడిని. అంత నాకే తెలియని ఒక దిగజారు స్థితిలోకి నేను వెళ్ళిపోయా. ఏదైతే నేను హిందువుగా ఉన్నప్పుడు ఏ మతం అయితే ఏముందిలే 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది కదా అని ప్రార్థనలో కూర్చున్నాను. ఇప్పుడు ఆ 2 నిమిషాలు కళ్ళు మూసుకోలేని పరిస్థితి. అసలు హిందూ దేవుళ్ళని కానీ, హిందువుల ఆచారాలని కానీ, హిందూ బంధువులని కానీ, మా బంధువుల్లో ఉన్న హిందువుల్ని కానీ నేను సహించలేని స్థితికి వచ్చేసాను. అదే క్రమంలో ఉన్నప్పుడు ఒక పాస్టర్ కలవటం, అతని ద్వారా నేను బాప్టిజం తీసుకోవటం కొద్ది రోజులకి, ఆ తర్వాత ఈ బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళటం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది కాలానికి నా క్లాస్మేట్ ఒక తెలిసిన ఆవిడ ఉన్నారు, ఇప్పుడు నా వైఫ్. తన దగ్గర కూడా ఇట్లాంటి డిస్కషన్స్ వచ్చినప్పుడు తను కొంచెం సాఫ్ట్గా చెప్పేది నాకు, యాక్చువల్లీ క్రిస్టియానిటీ అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే ఏంటి, ఇవన్నీ కూడా నాకు వివరంగా చెప్తూ ఉండేది. తనతో కూడా వాదించేవాడిని, కానీ ఎంత వాదించినా తనతో దూరంగా ఉండటం కానీ తన దూరం చేసుకోవటం కానీ ఇష్టం లేదు. ఎందుకంటే తన బిహేవియర్ కానీ తన క్యారెక్టర్ కానీ అట్లా ఉండేది అని చెప్పటం. సో ఇప్పుడు నేను అలా ఆలోచిస్తున్నప్పుడు తను చెప్తున్న వాటిని అన్నింటిని గుర్తు చేసుకుంటూ మళ్ళీ మన గ్రంథాలని చదవటం కావచ్చు, లేకపోతే ఈ క్రిస్టియానిటీలో అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది వేరే వాళ్ళు చెప్పిన విషయాల్ని కూడా చూస్తూ నేను కొంత అసెస్మెంట్ చేసుకున్నాను. దానికి తోడు క్రైస్తవ్యంలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎదురైన అనుభవాలు, కొంతమంది పాస్టర్లు ఎందుకంటే వాళ్ళు చర్చిల్లో ప్రార్థన చేస్తున్నట్టు, లేకపోతే మన ఇళ్ళకొచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఉన్నట్టు అన్ని సమయాల్లో ఉండరు. కొన్ని సమయాల్లో వాళ్ళ విశ్వరూపం, వాళ్ళ నిజస్వరూపం చూపిస్తూ ఉంటారు. అటువంటివి నేను దగ్గరగా చూసిన తర్వాత ఓకే, మతం మార్చే వరకే ఎవడైనా సరే ఇట్లాంటి మాయవేషాలు వేస్తాడు. మతం మార్చేసిన తర్వాత వీడు మారిపోయాడు, వీడికి క్రైస్తవ్యం బుర్రకి ఎక్కేసింది, వీడికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనుకున్న తర్వాత మన మీద కూడా వాళ్ళ విశ్వరూపం చూపిస్తూ ఉంటారని అర్థమైంది.
ఓకే.
అలా నేను తిరిగి సనాతన ధర్మం గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. నా ధర్మంలో నాకున్న లోపాలు, లేకపోతే నాకు కనిపించిన లోపాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎవరిని అడగాలి అంత ఆలోచిస్తున్న సమయంలో నా మిస్సెస్కి తెలిసిన ఒక పంతులు గారు ఉన్నారు. వారు అన్నీ నాకు వివరంగా చెప్పడం, వయసులో పెద్ద అయినా కానీ చాలా ఓర్పు ఆయనకి, చాలా సహనంగా చెప్పేవాళ్ళు. అన్నీ చెప్తూ అలా అలా మెల్లగా తెలుసుకుని వెనక్కి రావటం జరిగిందండి.
ఓకే.
అంటే ఒక ఓవరాల్గా యాహ్!
యాక్చువల్గా హిందూ నుంచి క్రిస్టియన్కి వెళ్ళి మళ్ళీ హిందూకి రావడం చాలా రేరు.
చాలా 9 ఇయర్స్లో అక్కడ క్రిస్టియానిటీలో ఉన్నాక రావడం అనేది చాలా పెద్ద విషయం అండి.
చాలా పెద్ద విషయం.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ప్రతి మతం మారిన ప్రతి వాడు కూడా తిరిగి రావటానికి అవకాశం ఉందండి. కాకపోతే కరెక్ట్గా వాళ్ళ కంపెనీ దొరకాలి. అంటే వాళ్ళ స్వాభిమానాన్ని తట్టి లేపటానికి, వాళ్ళ స్వధర్మం గురించి వాళ్ళకి విప్పి చెప్పటానికి ఒక తోడు కావాలి. అటువంటి వ్యక్తులు తోడుగా ఉంటే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఆ ఇన్స్పిరేషన్ తోటి ఈరోజు నేను హిందూ జనశక్తి స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఈ హిందుత్వం మీద, లేకపోతే ఈ మత మార్పిడి మీద ఇంత విస్తృతంగా పనిచేయడం కానీ జరుగుతూ ఉంది.
ఓకే. క్రిస్టియన్స్ నుంచి మళ్ళీ హిందూ వైపు వచ్చారు కదా, అంటే మీకు అంత నచ్చలేని రీజన్ ఏమైనా ఉందా సార్? అంటే అంత నచ్చలేని సంఘటన ఏమైనా జరిగిందా?
యాహ్! యాహ్! ఖచ్చితంగా అండి. ఇప్పుడు నాకు తెలిసిన ఒక పాస్టర్ ఉండేవాళ్ళు. ఆ పాస్టర్కి ఒక గురువుగారు ఉండేవాళ్ళు. గురువుగారు అంటే నాకు తెలిసిన పాస్టర్ కూడా పెద్ద ఏజ్ ఏం కాదు. ఒక 30, 35 ఇయర్స్ అట్లా ఉంటాయి అంతే.
ఓకే.
వాళ్ళ గురువుగారికి ఒక 45 ఇయర్స్ అట్లా ఉంటాయి. వాళ్ళ విషయంలో నేను ఒకటి చూశాను. వాళ్ళ అంటే ఇది సాక్ష్యాలు లేవు కాబట్టి దీని గురించి మాట్లాడితే ఎంతవరకు శాంక్టిటీ ఉంటుందో నాకు తెలీదు. బట్ నాకు ఎదురైన అనుభవం మీకు చెప్తున్నాను.
ఫర్ ఎగ్జాంపుల్ కదా మాట్లాడచ్చు.
యాహ్! ఆ పాస్టర్తో మాట్లాడుతున్నప్పుడు ఒక రోజున ఈ నన్ను ప్రోత్సహిస్తున్న పాస్టర్ ఎవరైతే ఉన్నాడో అతను చెప్పాడు. నీకు తెలుసా వాళ్ళ అమ్మాయికి అతనికి రిలేషన్ ఉంది అని చెప్పేసి చెప్పాడు. నాకు అర్థం కాలే ఈ క్వెషన్. ఏంటి అమ్మాయి అంటున్నాడు, తండ్రి కూతురు రిలేషన్ ఏంటి అని చెప్పేసి అర్థం కాలే. నా ఏజ్ అప్పుడు ఆల్మోస్ట్ అంత 26, 25. నాకు కరెక్ట్గా అంటే ఈ సొసైటీ అంతా ఆలోచించలే నేను. ఎంతవరకు ఆ భక్తి మార్గంలోనే ఉండేవాడిని. క్రిస్టియానిటీ, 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 బైబిల్ ఇవే నా ప్రపంచం అంతా కూడా. సో అంతా చెప్తున్నప్పుడు అతను నువ్వే ఎందుకురా నమ్మట్లేదని చెప్పి అడిగాడు. ఏమో అన్నా నాకు నమ్మబుద్ధి కావట్లేదు, ఇట్లాంటి పనులు చేస్తారు ఎవరన్నా అసలు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన సనాతన ధర్మంలో నాకు నేర్పిన వాల్యూస్ అంటే ఏంటి? అన్న చెల్లెళ్ళు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, తండ్రి బిడ్డలు ఎలా ఉండాలి, లేకపోతే ఇవే చెప్తారు. అంతేగాని ఇట్లా అడ్వర్స్ రిలేషన్స్ నేను చూడలే అసలు ఎప్పుడు కూడా. సరే నువ్వైతే కూర్చో అని చెప్పేసి అన్నాక ఆయన మళ్ళీ వచ్చారు పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన వచ్చినప్పుడు అతను అడిగాడు, గురుగారు మనోడు చెప్తే నమ్మట్లేదండి అన్నాడు. ఏంటండి? అదేనండి మీ అంటే పాప పేరు చెప్పాడు అక్కడ, నేను చెప్పడం బాగోదు కాబట్టి చెప్పాడు. తనకి మీకున్న సంబంధం గురించి అంటే తప్పేముంది, మా ఇంట్లో చెట్టు పెంచుకున్నాను, పళ్ళు కాస్తే నేను తింటాను, ఊళ్ళో వాళ్ళకి పంచుతానా అని చెప్పేసి అన్నాడు కూతురుతో మాట్లాడుతూ.
కూతురుతో
నాకు అది ఫస్ట్ షాక్ అండి యాక్చువల్లీ.
నేను షాక్ అవుతున్నాను.
యాహ్! ఆ షాక్ గురించి నేను అడిగాను ఇంటర్ పాస్టర్ గారితో. అడిగితే ఇదేం తప్పేం కాదు నాన్న, అట్లాగంటే ఏం కాదు, బైబిల్లో కూడా ఉంది చూసుకో సంఘటన అని చెప్పేసి ఆదికాండంలో ఉన్న ఒక ఇన్సిడెంట్ చూపించారు. అంటే ఆదికాండంలో తండ్రికి ద్రాక్షారసం ఇచ్చి కూతుర్లు ఇద్దరు ఏ విధంగా సంసారం చేసి బిడ్డల్ని కంటారు అనేది చూపించారు. అంటే దాన్ని చాలామంది పాస్టర్లు ఏం చెప్తారంటే అది మనుషులు చేసిన తప్పు, దానికి మనుషులు శిక్ష అనుభవిస్తారు, అది ఇది అని చెప్పి మాట్లాడతారు. బట్ ఎవరు ఏం అనుభవించినా కూడా దాన్ని తప్పు అని బైబిల్లో క్లారిటీగా మెన్షన్ చేయకపోవడం వల్ల పూర్తి స్థాయిలో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని రియల్ సొసైటీలో దాన్ని ఉదాహరణగా చూపిస్తూ ఒకడు తన కూతురుతో మిస్బిహేవ్ చేస్తున్నాడు, సో ఇట్లాంటివి బైబిల్లో చూస్తే ఆ రోజు మొదలు బైబిల్లో తండ్రి కూతుర్లు
బైబిల్ అలా ఉంటుందా సార్?
ఉన్నాయండి. కొన్ని సందర్భాలు అలా వచ్చినాయి. తండ్రికి ద్రాక్షారసం ఇచ్చి శయనించిన ఇద్దరు కూతుర్లు, అదేవిధంగా తన పినతల్లితో శయనించిన ఒక కొడుకు, తన తండ్రి భార్యలతోటి, తండ్రి భార్యలు చాలామంది ఉంటారు, అతనికి ఉపపత్నులు అని చెప్పేసి అంటారు ఒక రాజుకి. ఆ రాజు కొడుకు ఆ రాజు మీద కోపంతో, అంటే తండ్రి మీద కోపంతో తండ్రి భార్యలందరితోటి బహిరంగంగా కోట గుమ్మం మీద అందరికీ కనపడేలాగా ఇంటర్కోర్స్ చేయటం, ఇక చాలా ఉన్నాయన్నమాట. ఇటువంటివన్నీ అర్థం చేసుకుంటున్నప్పుడు ఓకే, ఇవన్నీ నిజంగా సమాజం కనుక స్ఫూర్తిగా తీసుకుంటే సమాజం సర్వనాశనం అవటం ఖాయం.
అంతేగా.
కాబట్టి ఇటువంటి వాటిలోంచి మనం బయట పడాలి అని చెప్పేసి నేను ఒక ఆలోచనకు రావడం జరిగింది. బహుశా ఒకవేళ అప్పటికి కూడా నేను మళ్ళీ ఆలోచించుకున్నాను, నేను బైబిల్ చదువుతున్న కోణం తప్పేమో అని చెప్పేసి. అప్పటికే 4-5 సార్లు పూర్తిగా చదివినా కూడా మళ్ళీ బైబిల్ చదివాను. మళ్ళీ చదివినా కూడా దాన్ని ఎక్కడ జస్టిఫై చేసుకోవడానికి నాకు ఎక్కడ ఏం రీజన్స్ కనపడలేదు. ఇన్ఫాక్ట్ హిందూ గ్రంథాల్లో కూడా కొన్ని చోట్ల సందర్భానుసారం ఇట్లాంటి తప్పులు కనపడుతున్నట్టుగా చెప్తా ఉంటారు చాలామంది. కానీ అవి చూస్తూ ఉంటే మనకు ఒక రీజనింగ్ ఉంటుంది, ఈ తప్పు జరిగిన వెంటనే ఆ తప్పు చేసిన వాడికి ఎటువంటి శిక్ష పడింది అనే దాని మీద. కానీ బైబిల్లో తప్పు ఒకటి చేస్తే శిక్ష ఒకటికి పడతా ఉంది. తప్పు చేసిన వాడు ఎండ్ ఆఫ్ the day వాడు సేఫ్ అయిపోతున్నాడు. సో ఇవన్నీ చూసిన తర్వాత అర్థమైంది, ఓకే ఈ బుక్కే తేడా ఉంది. కాబట్టి ఇటువంటి బుక్, ఈ బుక్ని ప్రేరేపించే మతం ఏదైతే ఉందో వాటి నుంచి బయటపడటం నాకు కాదు మొత్తం మానవాళికి శ్రేయస్కరం అని అర్థమైంది. అందుకే నేను బయటపడటమే కాకుండా నాలాగా ఎవరు దానిలో ఇబ్బందులు పడకూడదు, అందరూ కూడా దానిలోంచి బయటకు వచ్చి విలువలతో కూడిన సనాతన ధర్మ మార్గంలో ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ఈ హిందూ జనశక్తి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వర్క్ చేస్తున్నామండి.
మీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చాక మీకు మీకే నచ్చక బయటకు యాక్చువల్గా మన హిందూ ధర్మంలో అయితే పరాయి స్త్రీని వేరే ఉద్దేశంతో చూస్తేనే తప్పు.
నచ్చక బయటకు వచ్చాను. లేదు, చాలా క్లియర్గా సుభాషితాల్లో ఒక మాట చెప్తారు, మాతృవత్ పరధారేషు అని చెప్పేసి చెప్తారు.
Yes.
అంటే శ్రీరాముడు కూడా నిజానికి దానిలో చెప్పిన 3 వాల్యూస్ పాటించారండి. మాతృవత్ పరధారేషు అంటే పరస్త్రీని తల్లిగా భావించడం, పరాయి వాళ్ళ భార్య కావచ్చు, లేకపోతే కుమార్తె కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళని తల్లిగా భావించాలి. మనము మన ఇంటి ఆడవాళ్ళని ఎంత పవిత్రంగా గౌరవంగా చూసుకుంటామో బయట వాళ్ళని కూడా అలా చూసుకోవాలని సనాతన ధర్మం చెప్తుంది.
Yes.
అది రాముడు పాటించి చూపించాడు. ఈవెన్ తాటకని చంపేటప్పుడు కూడా తాటకని దుర్భాషలాడ గురువు ఆజ్ఞ మేరకు ఒక బాణం వేయాలంటే బాణం వేసి చంపేశారు అంతవరకే. ఆమె వల్ల లోకానికి కీడు జరుగుతుంది కాబట్టి. అంతేకాకుండా ఇంకో మాట ఏం చెప్తారంటే పరద్రవ్యాన్ని లోష్టవిత్ అని చెప్తారు. అంటే పక్కవాడి సొమ్ముని మట్టిలాగా భావించాలి అని చెప్పేసి. నిజమే, రాముడు ఆ రోజున లంకను గెలిచారు. కానీ ఆ గెలిచిన లంకలో ఉందామా అని చెప్పేసి లక్ష్మణుడు అడిగితే కూడా అపి స్వర్ణమయ్యి లంక నమే లక్ష్మణ రోచతి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరియసి అన్నారు. అంటే ఈ నగరం అంతా కూడా బంగారంతో కట్టిందే కావచ్చు, వజ్రాలు పొదిగుండొచ్చు, కానీ నా జన్మభూమి నా కన్న తల్లి కంటే నాకు స్వర్గం, నాకు స్వర్గం కూడా ఇంపార్టెంట్ కాదు.
Yes.
కాబట్టి ఈ లంక మీద నాకు ఎటువంటి ఆశ లేదు అని చెప్పి వెళ్ళిపోయారు. ఎందుకు? ఇది నాది కాదు అన్న భావన ఆయనకుంది. అది భారతీయ ఆలోచన విధానం అండి, భారతీయుల గొప్పతనం అది.
Yes.
మనది కాదు అనుకున్న దాన్ని మట్టితో సమానంగా చూడాలంటారు. దాంతోపాటు ఆత్మావత్ సర్వభూతాన్ని అంటే ప్రతి భూతంలో ప్రతి జీవరాశిలో కూడా నీలో ఉన్న ఆత్మ లాంటిది ఉంది. కాబట్టి నిన్ను నువ్వెంత గౌరవించుకుంటావో నీ పక్కనుండే ప్రతి జీవరాశిని కూడా, ప్రతి జీవిని కూడా అలాగే గౌరవించు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంత గొప్పగా చెప్పే సనాతన ధర్మం నాకు ఉన్నప్పుడు ఏదో పరాయి మతాల్ని పట్టుకుని వెళ్ళాల్సిన ఆ విలువలు లేని మతాలు చెప్పే విశృంఖలత్వాన్ని చూసి గర్వంగా చెప్పుకోవాల్సినంత అగత్యం నాకైతే పట్టలేదు.
కానీ చాలా మటుకు నేను చూసింది ఏంటంటే మన హిందూ నుంచి క్రిస్టియన్గా మారి వాళ్ళు అట్లనే ఉంటారు. మళ్ళీ వేరే వాళ్ళని అటువైపు రమ్మని పిలుస్తారు తప్ప బయటకు వచ్చి అది కరెక్ట్ కాదని చెప్పిన ఫస్ట్ పర్సన్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
పిలుస్తాను. అదే అంటే యాక్చువల్లీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటేనండి, క్రిస్టియానిటీలోకి వెళ్ళంగానే హిందూ ధర్మంలోకి ఎవరైనా వచ్చారనుకోండి, లేదు మీరు హిందూగా ఉన్నారనుకోండి, మీకుండే టాస్క్ ఒకటే, మీరు పవిత్రంగా ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి, శుచి శుభ్రంగా ఉండాలి, మన దేహం శుభ్రంగా ఉండాలి, మన మనసు శుభ్రంగా ఉండాలి, మన ఇల్లు శుభ్రంగా ఉండాలి అని కోరుకుంటాము.
ఎస్.
ఆ తర్వాత మనం పూజలు చేసుకుని భగవంతుడిని చేరుకోవాలి చనిపోయిన తర్వాత అని మాత్రమే కోరుకుంటాం.
అవును.
మనకి ఇక్కడ ప్రత్యేకమైన టాస్క్లు ఏముండవు. మహా ఉండే టాస్క్ ఏంటంటే లోకా సమస్త సుఖినో భవంతు.
అంతే.
అంటే నేను సుఖంగా ఉండాలి, నా చుట్టూ ఉండే లోకం అంతా కూడా సుఖంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి క్రైస్తవ్యంలోకి వెళ్ళిపోతారో అతనికి వెంటనే వచ్చే టాస్క్ ఏంటంటే అన్డిక్లేర్డ్ టాస్క్స్ ఉంటాయి. ఏంటి? ఇతను మతం మారాడు, ఇతను మతం మారిన తర్వాత ఇతనికి స్వర్గం రావాలంటే ఏం చేయాలంటే ఇతను ఇంకో నలుగురిని మతం మార్చాలి. అది తెలియకుండానే అతని మీద పడిపోయే ఒక బర్డెన్.
అవును.
ఇతను ప్రార్థన చేయకపోయినా పర్లా, లేకపోతే సేవ చేయకపోయినా పర్లా, పవిత్రంగా బతకపోయినా పర్లా, కానీ ఇతని టాస్క్ ఏంటంటే ఇతన్ని మాదిరిగా చూపించి, ఇతన్ని ఒక మోడల్గా చూపించి ఇంకో నలుగురిని ఇతను మతం మార్చగలగాలి.
అది కూడా బైబిల్లో ఉందా సార్?
బైబిల్లో డైరెక్ట్గా ఉండదండి. బైబిల్లో ఒక చెప్పే మాట ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షించబడతాడు, నమ్మని వాడు శిక్షించబడతాడు అంటారు. అంటే మీకు ఏం చెప్తున్నారు? మీరు ప్రతి చోటకి వెళ్ళిపోయి సువార్త చెప్పండి. సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు కన్యకు పుట్టాడు, యేసుక్రీస్తు ప్రజల పాపాల కోసం చనిపోయాడు, మళ్ళీ మూడో రోజున సిలువ నుంచి లేచాడు. ఇవే చెప్తారు, మూడో రోజున లేచాడు. ఇవే సువార్త అంటే. ఈ సువార్తను లోకమంతా మీరు చెప్పండి, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షించబడతాడు, నమ్మని వాడు శిక్షించబడతాడు. అంటే నేను నమ్మి యేసుక్రీస్తుకి జై అంటే నేను రక్షించబడుతున్నట్టు, నేను నమ్మనండి, నాకు నమ్మకం కుదరట్లేదు అంటే నేను శిక్షించబడతాను.
రక్షించబడతారు.
నేను శిక్షించబడతాను, రక్షించబడతాను అనేది నేను చేసే మంచి పనులు, నేను చేసే చెడ్డ పనుల ఆధారంగా ఉండాలి.
ఎస్.
అంతేగాని నేను ఎవరిని నమ్ముతున్నాను అనే దాన్ని బట్టి ఉండకూడదు. ఎందుకంటే అలా నమ్మి మారిపోవాలంటే ప్రతి పుట్టగొచ్చిగాడు బెదిరిస్తాడు నన్ను.
<laughs>
ఆ బెదిరింపులన్నింటికి లేనిపోయి నేను ఎన్ని మతాలు మారాలి అప్పుడు? కాబట్టి ఇటువంటి బెదిరింపు ధోరణితో కూడిన మతాల్లోకి ఎవరు వెళ్ళకూడదు అనేది నేను మళ్ళీ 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 ప్రతి ఒక్కరికి చేసే విజ్ఞప్తి, ప్రతి హిందూకి కాదండి, ప్రతి మనిషికి చేసే విజ్ఞప్తి.
ప్రతి మనిషి.